హాయ్ ఫ్రెండ్స్, మనం చూసేది ఇది kavali దగ్గర పాతూరు ఇల్లు. మనకి అమ్మకానికి చెప్పి ఉన్నారు. కొత్త కన్స్ట్రక్షను, 18 అంకణాలు, దక్షిణము మరియు పడమర కార్నరు, 25 అడుగుల రోడ్లు, కింద మొత్తం 2 ఫ్లోర్లు అది, పైన పెంట్ హౌస్ ఒకటి ఉంది, 4 షాపులు.
మొత్తం
ఇది గేటు, పార్కింగు, మెట్లు, కింద షట్టరు,
వాళ్ళు సపోర్ట్ చేసుకుంటే కథ వేరు, దానికి
గ్రానైట్ మెట్లు ఇచ్చాడు. మొత్తం ఎస్ఎస్సి స్టీల్ ఇచ్చాడు. సైడ్ వాలు
అమ్మాయి
గ్రానైట్ మెట్లు, మొత్తం గ్రానైట్.
పైన సీలింగ్ కూడా.
టేక్ డోర్ అన్నదే,
బేక.
టేకు, ఒరిజినల్ టేకు. ఫ్రేమ్ బాగా పెద్దగా పెట్టారు.
పైన సీలింగ్ కూడా ఉంది.
ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. పైన ఫాల్ సీలింగ్ పెట్టారు.
బెడ్రూమ్ బెడ్రూమ్
మాస్టర్ బెడ్రూమ్లోకి బాత్రూము, సీలింగ్ హైట్ టైల్స్ చేసుకున్నారు. ఎక్సలెంట్గా వచ్చింది. వెస్ట్రన్ టాయిలెట్,
అవును, మానేసా. ఇదే
మొత్తం granite granite
తుడుచుకొని పోవాలని తుడుచుకోవటానికి
hall
నీట్గా ఉంటుంది.
నీకు.
hall hall fall ceiling హాల్లో గ్రానైట్తో మనకి చెక్కతో చేస్తే చెదులు పడుతుందని కిచెన్ లేకపోయి దారి చెదులు పడుతుందని గ్రానైట్తో బాగా వేయించారు.
ఏ కిచెన్ కిచెన్ కబోర్డు.
చెక్క లేకుండా కిచెన్లోకి దారి ఇది. తర్వాత పూజ రూమ్ గ్రానైట్ వేశారు. తలుపులు బాగా పెట్టారు, డిజైన్ ఉంది. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్. బయటకు బాల్కనీ, ఓపెన్ బాత్రూము బయట ఉండేది.
ఉత్తరం బాల్కనీ. చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి. బాగా నీట్గా 10 ఇల్లులు ఉన్నా కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
పైన
10 ఇల్లులు ఉన్నా కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి హౌసెస్.
అది చీలింగ్.
అంతా అప్సెల్స్ ఇక్కడ ఉండేది. ఇది గ్రానైట్ మెట్లు వేసున్నారు, ఎస్ఎస్సి స్టీల్ వేసున్నారు. ఈ సెకండ్ ఫ్లోర్ ఫ్రంట్ హౌస్. ఇది ఫ్రంట్ హౌస్ కూడా ఒక రూమ్ వేసినట్టుందా.
పైన కిచెను.
మొత్తం మనకు పాతూరు ఇది Kavali.
రాజీనగర్.
పక్క అరటి తోట, ఎక్సలెంట్ లొకేషను. ఆదిరెడ్డి గారి ఇల్లు ఇక్కడ నుంచి ఒక 300 మీటరు. బిగ్ బాస్ ఆదిరెడ్డి. మన Kavali బిగ్ బాస్ ఆదిరెడ్డి అంటే చిన్న మినీ సెలబ్రిటీ అయిపోయాడు.
పాత్ర
అంతా ఇక్కడ 4 ఇల్లు 10 ఇల్లు ఉన్నా కూడా అప్సెల్స్ అంతా ఇక్కడ.
ఆ ఏరియా చూపి ఏమైంది అంత
ఇండివిజువల్గా కట్టుకుంటే ఇల్లు ఇలానే ఉండాలి.
తిరిగి
పైన రూము కిచెను 35,000 గోడ చేస్తాను గట్టిగా.
పైన ఫాల్ సీలింగ్,
5,000 అడుగుతున్నారు కింద షాపులో. షాపు ఒకటి 4,520 కింద 8,000 అడిగారు. దీని 4
కిచెను,
ఇంకా పెరిగేది.
పైన పెంట్ హౌస్లో కిచెన్ ఇది ఎక్సలెంట్గా ఉంటుంది.
8 రాడ్లు.